అలాగే అన్నిటికంటే ప్రస్తుతానికి మనకున్న సమస్య ఈ దొంగ బాబాలు కానీ, అంటే శాస్త్రాలు సత్యమైనప్పటికీ కొంతమంది ఆ శాస్త్రాలను తప్పుగా మార్చి చెప్పేటటువంటి పొట్ట పోషించుకుంటున్నటువంటి జ్యోతిష్కులు కానీ, ఇలాంటి వాళ్ళ వల్ల కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి.
అవును.
దొంగ స్వాములు కానీ, వీరి బారిన పడి చాలామంది జీవితాలను ఛిద్రం చేసుకుంటున్నారు. వారు ఏదో ఒక మాయాలోకం క్రియేట్ చేస్తారు, స్వర్గంలో మీకు ఒక ఫ్లాట్ ఇస్తానంటారు, లేకపోతే ఇంకేదో ఇంకేదో చెప్తారు. మొత్తానికి అక్కడికి వెళ్ళి బ్రెయిన్ వాష్ చేయబడుతూ ముఖ్యంగా యువత నాశనం అయిపోతూ ఉన్నారు. తల్లిదండ్రులకు దూరం అయిపోతున్నారు, భర్తలకు భార్యలు, భార్యలకు భర్తలు, ఇలా ఇది ఒక విషమ సంస్కృతి. గమనించట్లేదు కానీ చాలామంది దారుణంగా పెరుగుతోంది.
అవునండి. అవునండి.
అంటే గల్లీకి ఒక దొంగ బాబా ఉన్నాడు, వాడి బారిన వాడు ఒక లోకాన్ని క్రియేట్ చేస్తే అందులో ఈ బాధితులు ఉన్నారు. కానీ వాళ్ళకి తెలియదు వాళ్ళు బాధితులని, వాళ్ళు భక్తులు అనుకుంటున్నారు.
అవునండి. అవును.
దీన్ని ఏం చేయలేము స్వామి?
ఇప్పుడు ప్రతి శాస్త్రంలో ఏమొస్తుందంటే, శాస్త్రం ఒకటి, శాస్త్రవేత్తలు ఒకటి. ఈ శాస్త్రవేత్తల పొరపాట్లు శాస్త్రానికి అంటకొట్టకూడదు. కానీ శాస్త్రవేత్తల వల్ల జరిగే పొరపాట్లన్నీ మన శాస్త్రాలు అనుకుంటున్నాం. అది ప్రమాదం వచ్చింది. కారణం ఏంటంటే యువతకి చాలామందికి ముందు మన ఆధ్యాత్మికత సంస్కృతి మీద అవగాహన లేదు. అందున ఈ కొన్ని తరాల నుంచి కూడా దాని నుంచి దూరం అయిపోయింది.
అవును.
ఇది అవగాహన లేకపోయేటప్పటికల్లా జీవుడికి సహజంగా ఆధ్యాత్మికత మీద ఒక ఆసక్తి ఉంటుంది. కనుక ఇటు అవగాహన లేకపోవడం, ఇటు ఆసక్తి ఉండడం, ఈ వ్యాక్యూమ్ని ఫిల్ చేయడానికి ఈ శాస్త్రవిరుద్ధమైన వాళ్ళు ప్రవేశించారు మధ్యలో. దానితో కాస్త ఆధ్యాత్మిక జిజ్ఞాస ఉన్న వాళ్ళు అటు ఆకర్షితులవుతున్నారు. అవగాహన లేకపోవడం. ముందు ఆధ్యాత్మికత అంటే మిరాకిల్స్ అనుకోవడం చాలా పెద్ద పొరపాటు అయిపోయింది. అక్కడ వెళ్ళగానే వాళ్ళు ఏదో మిరాకిల్ చేస్తారు, ఏదో చేస్తారు, మన జీవితాలు బాగుపడిపోతాయని.
అవును.
ఎవడు ఎవడి జీవితాన్ని బాగు చేయలేడని భగవంతుడు చెప్పాడు. నిన్ను నువ్వే ఉద్ధరించుకోవాలి, ఉద్ధరేదాత్మనాత్మానం. దానికి తగ్గ విచక్షణ, వివేకం, జ్ఞానం, ధర్మం బోధించాలి. కానీ గురువులు ఇంకొకటి, ఎంత గురువైనా మనకు ఒక లెక్క చెప్పేశారు. అందుకే శాస్త్ర ప్రమాణంతో మాట్లాడినప్పుడు వాడిని గురువుని ఎంచుకో. అదే తనకు తోచినట్టు తను మాట్లాడి జగ్లరీ ఆఫ్ వర్డ్స్ అంటారు, కొత్త కొత్త పదాలు క్రియేట్ చేసి. పైగా ఈ రోజుల్లో ఎవరికి ఏ భాష అర్థమవుతుందో ఆ భాషలోకి తాను మాట్లాడుతూ చమత్కారంగా ఆర్గ్యుమెంట్స్, లాజిక్లు చేసి అట్రాక్ట్ చేయగానే అదే గొప్పదనుకుని వాళ్ళ వెంట పొలోమని వెళ్ళిపోతున్నారే. ఇది చాలా బాధాకరమైన విషయం. అందుకే చెప్పిన మాటకి శాస్త్ర ప్రమాణం ఉందా లేదా ముందు యువత నిర్ణయించుకోవాలి. ఇక్కడ మిరాకిల్స్కి లోను కాకూడదు. తను కన్విన్సింగ్గా చెప్పేవాడు గొప్ప గురువు కాడు. తను కన్విన్స్ కాలేకపోయినా ఇది సత్యమని చెప్పాలి. అది వాడికి అర్థమై చెప్పడానికి కొంతకాలం పడుతుంది. అంత తేలిగ్గా మహాసత్యాలు అర్థమవుతాయా?
అవును.
ఒక లెక్క అర్థం చేసుకోవడానికే కొన్ని సంవత్సరాలు టీచర్ దగ్గర కూర్చుంటున్నాం. సనాతన ధర్మం కూడా అలాగే ఉండాలి. అలా కాకుండా ఉండడంతో ప్రతి వాళ్ళు తయారైపోయారు. మన భవిష్యత్తు ఎలా ఉంటుందా అని కుతూహలం ఏర్పడుతుంటే దొంగ జ్యోతిష్ శాస్త్రవేత్తలు తయారయ్యారు. మన కుతూహలాలు, మన ఆసక్తులు, వీటిని వాళ్ళు క్యాష్ చేసుకోవడం అనేటువంటి చూస్తే వీళ్ళందరూ తయారయ్యారు. కనుక వాళ్ళ జోలికి వెళ్ళకూడదు. మన సంస్కృతి మాత్రం అది కాదు. గురు శిష్య సంప్రదాయాన్ని బాబా సంప్రదాయం అనడానికి లేదు ఇక్కడ.
గురువు అనుష్ఠించి చెప్తాడు, అధ్యయనం చేసి చెప్తాడు, ఆ ప్రమాణాలతో చెప్తాడు. కనుక అది చెప్తున్నాడు కనుక గురువుని గౌరవిస్తున్నాం. అతని గురువు దైవ సమానుడయ్యాడు కానీ ఆయన దేవుడు కాడు. ఇది పోయి ఇది కల్ట్ అయిపోయింది ఆఖరికి. అద్భుతమైన గురు శిష్య సంప్రదాయం కాస్త ఒక కల్టులాగా మారిపోయి ఆ గురువుకి వీడు ఫాలో అయ్యారు, ఈ గురువుకి వీడు ఫాలో అయ్యారు అయిపోయారు. కానీ ధర్మం ఫాలోయర్స్ ముఖ్యం మనకి.
అదే గురూజీ.
అందరూ ధర్మాన్ని ఫాలో అయ్యేటట్టు చేయగలగాలి.
ఈ మైకంలో వ్యాసుల వారిని మర్చిపోయారు, శంకర భగవత్పాదుల వారిని మర్చిపోయారు, ఎంతోమంది సద్గురువులను మర్చిపోయారు.
ఇందాక చెప్పినట్టు ఇన్ని సంప్రదాయాలు ఉన్నాయి కదా, ఇవి అన్నీ ఒకే వ్యాసుడి నుంచి వచ్చాయని సంప్రదాయాలు వాళ్ళందరూ నమ్ముతారు. అది గొప్ప విషయం.
అవును. అవును.
అందుకే ముందు పరమేశ్వరుడి నుంచి, ఆ పరమేశ్వరుడు నారాయణ అంటే నారాయణ సమారంభం, శివుడైతే శివ సదాశివ సమారంభం. దాని తర్వాత వ్యాసుడిని ఎవరు వదలరు, మీరు పరిశీలించండి. కానీ హిందూ ధర్మంలో మాత్రం వ్యాసుడిని వదిలి ఎవరు ఉండలేరు.
వదులు వారులే.
శైవులు వ్యాసుడిని అంగీకరిస్తారు, వైష్ణవులు వ్యాసుడిని అంగీకరిస్తారు, శాక్తేయులు వ్యాసుడినే. ఎందుకంటే వీళ్ళందరికీ ఆయన గ్రంథాలు ఇచ్చాడు. గాణపత్యులకి వ్యాసుడే, సౌరమతస్థులకి వ్యాసుడే, స్కాందానికి అలాగో చెప్పనక్కర్లేదు. కానీ హిందూ మత సర్వస్వమునకు కూడా ఒక్క ఆచార్యుడిని చెప్పాలి అంటే మనకు ప్రవక్తలు లేరు, కానీ ఒక ప్రవక్తను ఎవరు నేను చెప్పాలంటే వ్యాసుని చెప్పాలి. వ్యాసుని చెప్పాలి. వ్యాసుడు మనకి ఇచ్చాడు కనుకనే వ్యాసుడు చెప్పింది ఎవరు చెప్పారో వాడిని మనం గురువు అనుకోవాలి.
అంతే.
వ్యాసవాక్య ప్రమాణం, ఇది నిర్వచనం చెప్పుకుంటే చాలు, అంతే.
అద్భుత సూత్రం ఇది.
అదొక్కడు గుర్తుపెట్టించాడు. అయితే వ్యాసుడు చెప్పిన దాంట్లో ఇది గొప్ప, అది తక్కువ, అది తక్కువ వాళ్ళకి చెప్పారు, ఇది గొప్ప వాళ్ళకి చెప్పారు అంటే వీడిని వీడు గొప్పవాడు అనుకుంటున్నట్ట.
అవును.
వ్యాసుడు అనేక రకాల స్థాయిల వాళ్ళ కోసం అందించాడని నేను కూడా యోగ సూత్రములు చెప్పామనుకోండి, ఇవన్నీ కాదు యోగా అంటే అది వ్యాసుడు ఇచ్చాడు. పతంజలి యోగ సూత్రాలు కూడా వ్యాసుడే భాష్యం రాశాడు. తన ప్రతి పురాణంలో యోగశాస్త్రం కలిపాడు. అందుకే యోగశాస్త్రం కూడా హిందువుల పరిధానం ప్రపంచానికి, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. కనుక వ్యాసుడు మనకు గురువు, వ్యాసుడు చెప్పేవాడు గురువు ఒక్కడు. ఇది కొలబద్దండి మనకి ఇక్కడ.